భబేచకాలం భజకాలం గజకర్ణం గోకర్ణం శంకరాభరణం. శంకరాభరణం అంటే ఎరుకే కదయ్యా. 100 రోజుల బొమ్మ. అయ్యగారి జాతక చక్రం చూసుకున్నట్టయితే బొమ్మ ఉల్టా ఫోకస్, బొమ్మ నిండా బొక్కలే.
ఏందిరా నీ సోది?
సత్యం దొరా.
నీ పేరా?
లేలే, నేను చెప్పేది దొరా.
నా చేతిలో నువ్వు చచ్చుడు నిజం.
గదే నేను చెప్పేది.
మహానంది.
మహానంది పవన్ నాకు బాగా తెలుసు. నువ్వేం టెన్షన్ పడకు.
కొండదేవర మీద ఆన పావురాల గుట్ట.
ఏందిరా నీ రంగురాల మహిమ?
ముందే చెప్పిన దొర, బొమ్మకు బొక్కలు పడతాయి.
ఎవడనుకున్నావురా నన్ను? నేను మాజీ అన్నని.
అదేరా ప్రాబ్లం.
వద్దు వద్దు.
నువ్వు మాజీ అన్నవి, నేను ప్రజెంట్ అన్నని.
అన్నంట.
అన్ననిరా.
Smoking kills, causes cancer. Alcohol kills. పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం.
ఎవడనుకున్నావురా నన్ను? నేను మాజీ అన్నని.
అదేరా ప్రాబ్లం.
వద్దు వద్దు.
నువ్వు మాజీ అన్నవి, నేను ప్రజెంట్ అన్నని.
అన్నంట.
మనవాళ్ళు మఫ్టీలో ఉన్నారా?
Yes sir. సిటీలో ఉన్న అవుట్ పోస్టుల దగ్గర మొత్తం అలర్ట్ చేశాం సార్. వాడు తప్పించుకునే అవకాశమే లేదు సార్.
వాడు సిటీ వదిలి పారిపోవాలనుకోడు. ఇన్ని రోజులుగా మన డిపార్ట్మెంట్ కళ్ళు గప్పి ఇక్కడే ఉన్నాడు అంటే వాడికిక్కడేదో పనుండుండాలి.
Okay sir.
Hello sir.
Mahanandi బాగా క్లోజా?
No no,
ఇన్ని రోజులుగా ఇక్కడున్నాడు అంటే నీ ఆస్తి మీదైనా కన్నుండాలి, లేదా నీ మీదైనా.
అది నాకు తెలియదు సార్.
వాడేదో ఫిక్స్ అయిపోయినట్టున్నాడు. అయినా మా పోలీసుల నుంచి తప్పించుకోలేడు. మీకు ఏ ఇన్ఫర్మేషన్ తెలిసినా ఇమీడియట్గా మాకు తెలియజేయండి.
అలాగే సార్.
వాడికి ఈ అమ్మాయికి ఏదో లింక్ ఉంది, ఏదో సీక్రెట్ మెయింటైన్ చేస్తోంది. ఈ అమ్మాయిని అబ్జర్వేషన్లో పెట్టండి.
వాడు రియల్ అన్నా అని తెలుసుకోలేకపోయావు. వాడు రంగురాళ్ళు అమ్మేవాడు కాదు. వాడు మనలాంటి వాళ్ళ ఆగడాలను ఎదిరించడానికి వచ్చిన కామ్రేడ్ సత్యం.
ఆ అమ్మాయిని మనం చంపాలనుకున్నామని తెలిస్తే
వాడే మనల్ని చంపేస్తాడు తెలుసా?
అమ్మో, అన్నం లిస్టులో పడ్డామంటే చావు లిస్టులో మన పేరున్నట్టే. నాకు ఆ తోటాలు వద్దు, ఆ వాటాలు వద్దు.
ఏంటి కూర్చో, నువ్వే మీడియాకి మీటింగ్ పెట్టేట్టున్నావు.
వీడు మీటింగ్ పెట్టేదేంటన్నా? వేసేస్తా నిన్ను.
ఆగా, అన్నిటికంటే చావు భయం చాలా గొప్పది, వదిలేరా వాణ్ణి.
ఇన్ని రోజులు మహానంది ఈ రాయిస్తే ఏ పనైనా అవుతుందనే నమ్మకంతో బ్రతుకుతున్నాం. అతనే మోసం అన్న తర్వాత ఈ రాయి నాకెందుకు?
కొట్టేస్తా నిన్ను. నువ్వు రాయి తీసుకొని మోసపోవచ్చు. నీ రాత బాగుంటే ఈ కేఫ్ బౌలర్ అవ్వచ్చు, ఈ కేఫ్ బౌలర్ సర్వర్ అవ్వచ్చు. అంటే నమ్మకం. నీ మీద నీకు నమ్మకం ఉంటే నువ్వు ఏదైనా అవ్వచ్చు. నమ్మకం నమ్మకం నమ్మ.
అమ్మా నాన్న దగ్గర నుంచి ఫోను.
మాట్లాడు.
ఏం మాట్లాడను?
ఇన్ని రోజుల నుంచి నువ్వేం మాట్లాడుతున్నావో అదే మాట్లాడు.
అప్పుడైతే రాయిచ్చాడు, నేను గ్యారంటీగా హీరో అవుతానని నమ్మకంతో అలా మాట్లాడేవాడిని.
ఇప్పుడు అంతే కాన్ఫిడెన్స్తో మాట్లాడు. చెప్పింది చే, కొట్టేస్తా నిన్ను.
హలో అమ్మా, నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను. నేను హీరోగా సెలెక్ట్ అయినమ్మా. త్వరలో మన అప్పులన్నీ తీర్చేస్తారమ్మా.
అరే మధు, అక్కడ రెండు టీలీవు.
అదేంట్రా నిన్నెవరో టీ ఇమ్మంటున్నారు?
ముఠామేస్త్రి సినిమాలో చిరంజీవి కూలీ, కూలీ నెంబర్ 1 సినిమాలో వెంకటేష్ కూలీ. ఆ క్యారెక్టర్లు చేస్తేనే మెగాస్టార్లు అవుతామమ్మా.
ఏమోరా అయ్యా, వాళ్ళు వీళ్ళు అది ఇది అంటుంటే మీ నాన్న అసలే భయపడిపోతున్నారు. ఆయనకు అసలే ఆరోగ్యం బాగోలేదు. బంగారంలా పండే భూమిని అమ్మి డబ్బులు పట్టుకుపోయావు. జరగకూడదు ఏదన్నా జరిగిందనుకో మీ నాన్న బ్రతకడు.
అమ్మా అసలేం జరిగిందంటే,
హీరో సార్ షాట్ రెడీ.
అమ్మా నీ షార్ట్ రెడీ అట, నేను మళ్ళీ ఫోన్ చేస్తానమ్మా.
జాగ్రత్త అయ్యా, ఉంటాను.
ఇలా ఎంతకాలం నమ్మించి మోసం చేయమంటావు?
మోసపోయి డబ్బులు పోగొట్టుకున్నారని నిజం చెప్పడం కంటే వాళ్ళని ఇలా మోసం చేయడమే కరెక్ట్ రా.
ఎరా, రోజు పచ్చడి మెతుకులేనని సంపుకు తినేవారు కదా, ఇవాళ చూడండి పప్పు, పులుసు, కూర, కోడి కూర అన్నీ ఉన్నాయి, తినేయండి కడుపు నిండా.
అమ్మా, ఇది కలా నిజమా?
ఏమోనే, అన్నీ తెచ్చి వండమంటే వండాను గాని నాకు కూడా కలగానే ఉంది. అది కాదయ్యా, పండగ చేసుకోవడానికి మనకు పంటేం పండింది?
అందుకనే కడుపు మండింది. అప్పు చేసైనా పప్పు కూడా తినాలనిపించింది.
అప్పు చేసావా?
ఏ తప్పు చేసి చెప్పకూడ ఏం తినట్లేదుగా, తినండి. ఏ చివరిలో స్వీట్ కూడా ఉంది. ఏ ఆగండి ఆగండి, స్వీట్ ముందే తినేయకూడదమ్మా, చివర్లో అందరం కలిసి ఒకేసారి తినాలి.
ఎందుకు నాన్నా?
ఎందుకంటే మరి అందరం కలిసి ఒకేసారి వెళ్ళిపోవాలి కదా.
ఎక్కడికయ్యా?
ఎక్కడికంటే పిచ్చిదానా, ఎవ్వరి సాయం లేని వ్యవసాయం చేసి పెళ్ళాల పుస్తులమ్ముకోని మొగుళ్ళు, పిల్లల్ని పస్తు పెట్టని నాన్నలెక్కడుంటారో, శిస్తులు కట్టలేక ఆస్తులు అమ్ముకోలేక పంటలు పాడు పెట్టి పాడె మీద పడుక్కొని రైతన్నలు ఎక్కడుంటారో, అందరికీ అన్నం పెట్టి తాను మాత్రం పురుగుల మందు తాగి నురగలు కక్కుకుని చావని అన్నదాతలు ఎక్కడుంటారో అక్కడికి అక్కడికే.
అయితే త్వరగా అక్కడికి నన్ను తీసుకెళ్ళు నాన్నా.
తీసుకో. నేను 1 2 3 అంటాను, అందరూ కలిసి ఒకేసారి తినాలి. అప్పుడే అందరం కలిసి స్వర్గానికి వెళ్తాం.
స్వర్గమా? నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదయ్యా.
నాకు అర్థమైంది, మన సమస్యలన్నీ తీరిపోయాయి, ఇంకా మనకి ఏ బాధ ఉండదు. రెడీయా? 1 2 3.
ఆగండి!
ఎవరు నువ్వు? ఎవరయ్యా నువ్వు?
డ్రగ్ చెకింగ్ ఇన్స్పెక్టర్ని. నువ్వు దానిలో కలిపిన విషయం కల్తీదో కాదో తెలుసుకుందామని వచ్చా.
విషం కలిపాడా?
రూపాయి పెట్టి సినిమా చూపించలేనోడు స్వర్గాన్ని ఏం చూపిస్తాడమ్మా?
ఎందుకయ్యా మాకు చచ్చే అదృష్టాన్ని కూడా నువ్వు దూరం చేస్తావు?
తప్పుగా అనుకుంటున్నారు, దూరం చేయట్లేదు, దగ్గర చేయడానికి వచ్చాను. నాకు తెలుసు మీరు ఇట్లాంటిదేదో చేస్తారని, అందుకే మిమ్మల్ని ఫాలో అవుతూ వచ్చాను. అయినా చచ్చేదేదో ఖచ్చితంగా చచ్చేటట్టు చూసుకోమని చెప్పడానికి వచ్చాను.
ఏంటయ్యా నువ్వు మాట్లాడేది?
అవునమ్మా, ఈయనకి టైంకి వర్షాలు పడతాయన్న నమ్మకం లేదు, పంటలు పడతాయన్న నమ్మకం లేదు, ప్రభుత్వాలు సాయం చేస్తాయన్న నమ్మకం అసలే లేదు. కానీ విషం మీద మాత్రం నమ్మకం ఉంది. ఒకవేళ అది కల్తీదే అనుకో, పిల్లలు చచ్చి మీరు బతికితే?
లేదు, అలా జరగడానికి వీల్లేదు. అందరూ కట్ట కట్టుకుని ఒకేసారి చావాలి.
నీకేమన్నా మతిపోయిందా? చచ్చిపోదామంటావేంది?
రైతుల బాధలు ప్రభుత్వాలకే అర్థం కావట్లేదు అనుకున్నాను, పెళ్ళాలకు కూడా అర్థం కావట్లేదు.
ఇది కొత్త విషయం.
అది సరేలే, ఈ విషయాన్ని టెస్ట్ చేయడం ఎలాగో చెప్పు.
ఈ విషయాన్ని టెస్ట్ చేసే ముందు నీలాంటి వాళ్ళను కాపాడేవాడు ఎవడన్నా ఉన్నాడేమోనని ఇంకొకసారి టెస్ట్ చేసుకో.
సెస్సుల పేరు చెప్పి నా పంట భూములు లాక్కుంది ప్రభుత్వం. ఆ ప్రభుత్వం నన్నే కాపాడుతుంది. దక్షిణ లేకుండా దర్శించుకునే దేవుడి గుళ్ళున్నాయి, కానీ నోట్ల కట్ట లేకుండా మెట్లెక్కే పోలీస్ స్టేషన్లు ఎక్కడున్నాయి? పోలీసులేం కాపాడతారు నన్ను? కానీ మాలాంటి వాళ్ళ కోసం పోరాటం చేసే వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, అన్నలు.
ఎవరు వాళ్ళు? మరి వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు?
వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఉంటాడని తెలుసు, సాయిబాబా షిరిడీలో ఉంటాడని తెలుసు. చావడానికి విషమే అప్పు చేసి తెచ్చుకున్న నాకు వెతుక్కుంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళే స్తోమత అక్కడిది. మాకు సాయం చేసే దేవుళ్ళు అడవులో ఉంటారు. పాపం వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉంటారో వాళ్ళకే తెలియదు. మా దురదృష్టం, వాళ్ళని కలిసే మార్గం మాకు లేదు.